ఉన్నప్పుడు ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రంలో కూడా గదే పరిస్థితి. ఇగో రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఇగో చూడు, హ్యాండ్ షేక్ ఒకసారి చూడొచ్చు ఇక్కడ. హ్యాండ్ షేక్ రాష్ట్రంలో కాంగ్రెస్ ఆగమాగం, అధికార పార్టీలో వివాదాస్పదం అవుతున్న రేవంత్ సొంత నిర్ణయాలు. నేను చెప్పలే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ జరిగే అంశం ఏంది అంటే విమర్శలు, ప్రతి విమర్శలు, కల్లోలాలు అన్ని రకాలుగా వివాదాస్పదంగా మారిపోతాయి. మీరు ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ ఇదే నిజం. ఎందుకు చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి ఆ పార్టీకి సంబంధించి ఒక స్పష్టమైన మెజార్టీ ఉంది, అరవై నాలుగు పైగా పైగా సీట్లు ఉన్న పరిస్థితి. అలాంటప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను గొర్రెలను బర్రెల లెక్క తీసుకొచ్చుకొని జైన్ చేసుకోవాలా జైన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు, రాళ్లతో కొట్టండి, చెప్పులతో కొట్టండి, ఏదేదో కొట్టమన్నాడు కదా పార్టీలో జాయిన్ చేసుకుంటే. మరి ఈరోజు ఈయన పార్టీలో జాయిన్ చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏమందాం? స్ట్రైట్ ప్రశ్న, దీంట్లో సుత్తి లేదేం లేదు, డైరెక్ట్ ప్రశ్న. ఆనాడు అన్ననోరే కదా ఈనాడు చేర్చుకుంటున్నది, వాస్తవం కదా. ఈరోజు జీవన్ రెడ్డి విషయంలో జరిగింది ఏంటి? జీవన్ రెడ్డి అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా ఏం జరుగుతున్నది ఇలా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుండి వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలను తీసుకోవడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు అందులో ముఖ్యమంత్రి కావడం మరో ఎత్తు కూడా. దీంట్లో భాగంగా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరినీ కూడా మెడబట్టి బయటికి గెంటే రోజులు దగ్గర ఉన్నాయని కొంతమంది రాజకీయ విశ్లేషకులు వివరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అనేది దాంట్లో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన నేతలందరినీ కూడా బయటికి పంపిస్తాడు. అవసరమైతే తన స్వార్థ రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు. అవసరమైతే ఎన్డీఏ కూటమితోనే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడానికైనా ఆయనకు ఆస్కారం ఉంటుంది. ఆ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఎట్లనో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తన యొక్క సొంత కూటమికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన చాలామంది తన వర్గానికి సంబంధించిన వ్యక్తులతోనైనా ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టంగానే ఉన్నాడు. ఆయన తన యొక్క ప్రభుత్వం కూలిపోవడాన్ని ఇక్కడ ఎవరు కోరుకోవట్లేదు. కూలిపోయినా ఆయన ప్లాన్ బి కూడా ఏంది అమలు చేస్తున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. సో మొత్తానికి ఏంది అంటే ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ సీనియర్లకు తెలియకుండా పూర్తి స్థాయిలో చేరికలు అనేది జరుగుతున్నాయి. ఈ చేరికలు జరిగినప్పుడు ఏ విధంగా ఉండాలి? ఏదైనా ఒక నియోజకవర్గానికి సంబంధించి ఉదాహరణకు ఇక్కడ సికింద్రాబాదో లేకపోతే వరంగలో, నల్గొండో, ఖమ్మమో, ఆదిలాబాద్ ఏదో ఒక నియోజకవర్గం నుంచి అక్కడ నుంచి ఒక ఎమ్మెల్యేను ఆ పార్టీలోకి చేర్చుకుంటే ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి ఓడిపోయిన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉంటాడో ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఆ జిల్లాకు సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి ఉందా? లేదు. ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉంటాడు, వేం నరేందర్ రెడ్డి ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు, చేరబోయే ఎమ్మెల్యే సాపు ఉంటాడు. ఇది ఎంత మేరకు కరెక్టు అనేది వాళ్ళ పార్టీకి సంబంధించిన సొంత పార్టీ నేతలే అలకబూనీళ్ళు.
ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు నిరసనకు దిగుతున్నారు. ఒక రకంగా మరో రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద యుద్ధమే మొదలు పెట్టిల్లు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇది వాస్తవం. ఇక చూడు ఇక్కడ ఇక్కడ చూడండి, సీనియర్లను వదిలించుకునే పనిలో రేవంత్. చెప్పలే, చాలా క్లారిటీగా చెప్పిన. రాజకీయ రచ్చలేపిన జగిత్యాల ఎమ్మెల్యే చేరిక వ్యవహారం, జీవన్ రెడ్డికి మద్దతుగా త్వరలోనే ఢిల్లీకి సీనియర్లు. ఇప్పటికే పలు సందర్భాలలో ముఖ్యమంత్రిపై ఈ ఏఐసిసికి ఫిర్యాదులు, అయినా పట్టించుకొని అధిష్టానం ఎందుకు పట్టించుకుంటుంది? ఇక్కడి సొమ్మునంతా అక్కడికి పంపించాలి కదా. ఇది మనం చెప్పిన మాటనా కాదు, స్వయానా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిండు. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి మామూలు పంపిస్తున్నాడు, నెలకు ఒక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా పంపిస్తున్నాడు అని చెప్పిండు. ఇది ఇంతటితోన అయిందా అంటే కాదే. ఇక చూడరు ఇక్కడ ఒకసారి చూడాలి.